దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, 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 మనల్ని పవిత్రులుగా చేయాలని ఆశపడుతున్నాడు. చూడండి, నిర్గమకాండం 40 అధ్యాయం 34 వచనము. ప్రత్యక్ష గుడారము ఆయన మహిమతో నిండిపోయింది. యెహోవా మహిమ ప్రత్యక్ష గుడారాన్ని నింపింది. మీ హృదయములో యేసుక్రీస్తు పొంగి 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 పొర్లాలా. దేవుని మహిమతో మీ హృదయాలు నిండిపోవాలా. మీ హృదయము దేవుడు అతి పరిశుద్ధమైన స్థలంగా మార్చుతున్నాడు. వాక్యానికి అంత శక్తి ఉంది. మీరు వాక్యానికి చోటిచ్చినట్లయితే వాక్యపు శక్తి విలువైంది. దేవుని మహిమ మీ హృదయంలో నింపుతున్నాడు. దేవుని మహిమ, దేవుని కృప మీ హృదయాల్లో నింపుతున్నాడు. ఆయన స్వరక్తం ఇచ్చుకున్నాడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. చూడండి, పరిసయ్యుడు అంటారు. పరిసయ్యుడు అలాగని మరి ఎవ్వరూ మాట్లాడలేదు. యేసయ్య దగ్గరికి వచ్చారు. అతన్ని అరెస్ట్ చేశారా? అతన్ని బంధించారా? అతనిలాగా ఎవ్వరూ మాట్లాడలేకపోయారు. మీరు కూడా మోసపోయారా? యేసయ్య సర్వాధిపత్యమును, సర్వశక్తిమంతుడైన యేసయ్య సిలువెక్కి రక్తం కార్చి మనల్ని కొట్టబడి, దున్నబడి, చీల్చబడి గుడ్డివాడు కన్నులు తెరిచాడు. పరిసయ్యులు దాన్ని నమ్మలేదు, శాస్త్రులు దాన్ని నమ్మలేదు. మీరు కూడా యేసు శిష్యులు కాబోతున్నారా అని అడుగుతున్నాడు. చూడండి, దేవుని వాక్యము ప్రతి హృదయంలో నిండాలి. భార్య, భర్త, కుటుంబ వ్యవస్థ ఈరోజు సులువుగా చిక్కులు పెడతా కుటుంబ వ్యవస్థను రద్దు చేయాలని చూస్తున్నాడు. ఏవేదో కొత్త పథకాలు తీసుకురావాలని చూస్తున్నాడు. అలా తీసుకుని వచ్చి న్యాయ వ్యవస్థను పాడు చేయాలని, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు జీవించాలని హృదయంలో వాక్యము నిండిపోవాలా. భూమి అంతటా ఆయన ప్రకాశము నిండిపోయింది. మీరు అడుగుడి, మీకు ఇయ్యబడును. అడిగితే మీకు ఇస్తాడు. గుడ్డును అడిగితే పామునిచ్చినా, చేపను అడిగితే తేలునిచ్చినా అడిగిన తర్వాత పొందామని నమ్మాలి. మీరు ఒక ఎమ్మెల్యే అయ్యారనుకోండి, ఆ యొక్క ఎమ్మెల్యే పవరు ఆ యొక్క 3 మండలాల్లోని ఆ యొక్క పరిధిలోని గ్రౌండ్ పర్మిషన్ దొరుకుతుంది, సువార్త వ్యాప్తి చెందుతుంది. సువార్త సేవకుడు సువార్తను ప్రకటిస్తాడు, సేవకులు సువార్తను ప్రకటిస్తారు. పరిగెట్టుకుని వెళ్ళి సువార్త చెప్పడానికి వాళ్ళు హాజరవుతారు. ఈ ఎమ్మెల్యే అవ్వాలంటే సామర్థ్యం ఎలాగొస్తుంది? ప్రశ్న. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. యెహోవా మహిమ మందిరమును నింపెను. మీ హృదయాల్ని దేవుడు నింపుతున్నాడు. మీకు సామర్థ్యము కావాలి, శక్తి కావాలి, కృప కావాలి, దేవుని దయ కావాలి. దేవుడు ఇస్తాడని నమ్మాలి. అడుగుడి మీకియ్యబడును. అడిగితే మీకు దొరుకుతుంది. చేపను అడిగితే గుడ్డునిచ్చినా నో. సూది బెజ్జములోంచి ఒంటె దూరుద్దా? దేవుడికి సమస్తము సాధ్యమే. శాంతి స్థాపన జరగాలి. వాక్యము సువర్ణమైంది. ఆ వాక్యము చూడండి, ఈ బైబిల్ ప్రింట్ చేసినప్పుడు ఆ బైబిల్ యొక్క మిషన్, అచ్చు మిషన్ కాలిపోయింది. తెలుసా మీకు? విలియం కేరీ మహానుభావుడు తాను ఓర్పుతో ఈ పని చేశాడు. ఈ పని చేసి ఆ యొక్క యంత్రము కాలిపోయింది. ఆ బైబిల్ అన్నీ కాలిపోయినాయి, గోడమ్స్ అంతా కాలిపోయింది. మళ్ళీ ఓర్పుతో పని మొదలు పెట్టాడు. భూమి అంతటా ఆయన ప్రకాశంతో నింపబడింది. ఊరుకునే ఏది రాదండి. కష్టపడాలి, శ్రమ పడాలి. వాక్యము ప్రతి హృదయంలోకి చేరాలి అని ఒక నర నరాల్లో ఒక తపన మీలో ఉండాలి. ఆ తపన ఎప్పుడు కూడా వేధిస్తూ ఉండాలి. భారం దేవుడు మన మీద పెట్టాడే. యవ్వన కాలమందు కాడి మోయటం నరునికి ఎంతో మేలని దేవుడు చెప్పాడే.
దానిని మనము శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చిన దేవుడు సాతాను మెరుపులా అంచి పడిపోయాడు కిందకి. పాములు తేళ్లు పైనుంచి పడుట చూచి తిని. అక్కడ ఏం జరుగుతుంది? గుడ్డివాడు కన్నులు తెరిచాడు యేసయ్య. పరిసయ్యులకి వచ్చేసింది, నమ్మటం లేదు, అధికార వ్యామోహం. అది పరిసయ్యులు శాస్త్రులు నమ్మటం లేదు. స్పష్టంగా చూస్తున్నాడు. ఇలాంటి వాడు ఇంకోడు ఉన్నాడా? తల్లిదండ్రుని పిలిపించండి, అమ్మను పిలిపించండి, నాన్న పిలిపించండి. సాక్ష్యము. మీరు కూడా ఆ యొక్క గుడ్డివాడు, పుట్టు గుడ్డివాడు ఏమంటున్నాడు? మీ తండ్రిని యేసయ్య శిష్యులు అవుతారనుకుంటున్నారా మీరు? నేను చెప్తుంటే మీరు నమ్మటం లేదు, నా కళ్ళు తెరిచాడు అంటున్నాడు. క్షమించండి, మీరు క్షమించబడతారు. దేవుని మహిమ మందిరము నింపినట్టు మీ హృదయాలు యేసుక్రీస్తు వాక్యముతో నింపబడుతుంది. ఈ బిజీ లైఫ్ భూమి మీద కొన్ని రోజులు ఉంటాం, కానీ చనిపోయిన తర్వాత ఈ శరీరం మట్టి అయిపోతుంది, మాడిపోతుంది, మసిబారిపోతుంది. కానీ ఈ ఆత్మకి ఇంకొక శరీరం కనెక్ట్ అవుతుంది. దేవుని స్వరూపంలో ఉన్న ఒక శరీరం యుగ యుగాలు మీరు ఉంటారు. ఈరోజు ఈ భూమి మీద ఈ కళ్ళు, ఈ ఐస్ ఉన్నాయి చూసారా, చాలా శ్రేష్టమైనది, ఎవ్వరు చెయ్యలేనివి, ఎవరు చేయలేని విషయాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు చేసేసాడు. శిల్పి తన శిల్పాన్ని కొట్టి కొట్టి చెక్కి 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 వాక్యానికి విధులవుతారని, భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించమని చెప్తాడు దేవుడు. చూడండి, ప్రత్యక్ష గుడారము ఆయన మహిమతో నిండిపోయింది. ఆయన మహిమతో మన హృదయాలు నిండిపోని వాక్యానికి చోటిస్తే పరలోక భాగ్యవంతులవుతారు మీరు. వాక్యము పెనవేసుకున్నప్పుడు, మీరు వాక్యానికి విధేయులైనప్పుడు, వాక్యాన్ని మీ హృదయంతో ఆశతో మీరు హృదయంలో ఉంచుకున్నప్పుడు మీ హృదయాలు తెప్పరవుతాయి. భూమి ఆకాశములు గతిస్తాయి, కానీ మీ శరీరం మట్టి అయిపోతుంది. కానీ ఒకరోజు ఈ వాక్యానికి పెనవేసుకున్న మీ ఆత్మ మహిమ శరీరం పొందుకుంటుంది. దేవుని ప్రేమతో నింపబడతారు, దేవుని కృపతో నింపబడతారు, దేవుని దయతో నింపబడతారు. దేవుని ఆసక్తి మీకుండాలి.
దేవుని ఆసక్తి మీకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. హల్లెలూయా. చూడండి, దేవుని ఆత్మ ఆయనకి ఇష్టమైన చోటు పనిచేస్తుంది. ఆయన మన అనుమతిని అడగడు, షరతుల ప్రకారం మన దగ్గర ఉండడు. వరాల్ని పంచిపెట్టాలి. మనం ఎల్లప్పుడూ మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యాలి. దేవుని వాక్యము ఒక ప్రవాహంలా బయలుదేరుతుంది. అది హృదయంలో నాటుకుంటుంది. అది ముప్పదంతులుగా, అరవంతులుగా, నూరంతులుగా విత్తబడుతుంది. విత్తబడిన వాక్యము ఫలిస్తుంది. దేవుని మాట బహు విలువైంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, ప్రత్యక్ష గుడారం యెహోవా మహిమతో నింపబడింది. మన హృదయాలు యేసుక్రీస్తుతో నింపబడ్డాయి, యేసు వాక్యంతో నింపబడ్డాయి, దేవుని ప్రేమతో నింపబడ్డాయి, దేవుని దయతో నింపబడ్డాయి, దేవుని కనికరంతో నింపబడ్డాయి. మన హృదయాలు ఉదయం బహు చెడ్డది, కానీ దేవుని వాక్యము హృదయంలో ఉంటే మీరు బలపడతారు, స్థిరపడతారు. దేవుని వాక్యానికి మీరు విధేయులవుతారు. దేవుడు మీలో నివసిస్తాడు. దేవుని ప్రేమ మిమ్మల్ని బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది, సిద్ధపరుస్తుంది. యేసయ్యా, నీ వాక్యముతో నింపు దేవా. యేసయ్యా, నీ వాక్యపు వెలుగులో నింపయ్యా. చీకటి దానిని గ్రహింపకుండును అంటున్నావు తండ్రి. అయ్యా, చీకటి దానిని గ్రహింపకుండును. వాక్యాన్ని చీకటి గ్రహించలేదయ్యా. అయ్యా, పరలోక రాజ్యము, పరలోక భాగ్యము వాక్యముతో నింపావు. ఇక్కడ కూడా ఆనందము, సంతోషము, సమాధానము, శాంతిని ఇచ్చావు. నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్.